బీఆర్ఎస్ నాయకులకు సీఎం రేవంత్ రెడ్డిని విమర్శించడమే తప్ప వారికి ఏం పని లేదా అని ఎంపీ బలరాం నాయక్ ఫైర్ అయ్యారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో ఎంపీ బలరాం నాయక్, ఎమ్మెల్యే మురళీనాయక్ పాల్గొన్నారు. జిల్లాలో ఉప ముఖ్యమంత్రి, మంత్రుల పర్యటనను విజయవంతం చేసేందుకు ప్రజలకు కృతజ్ఞతలు తెలిపారు. నియోజకవర్గం అభివృద్ధి కోసం మరిన్ని కార్యక్రమాలు చేపడతామని అన్నారు. ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలలో లేని వాటిని కూడా అమలు చేస్తున్నామన్నారు. ముఖ్యమంత్రి సలహాదారుడు వేం నరేందర్ రెడ్డి సహకారంతో రాష్ట్రంలో ఆదర్శ నియోజకవర్గంగా మహబూబాబాద్ను తీర్చిదిద్దుతామని తెలిపారు.
ఏడు ఎమ్మెల్యేలు సబ్మిట్ చేయడం జరిగింది ఒక్కొక్క నియోజకవర్గాన్ని తేవడానికి. ఇప్పుడు అవి దాదాపుగా శాంక్షన్ అనే దిశకు ఉన్నది ఢిల్లీలో, అవి కూడా తెస్తున్నాం. రైతులకు బోనస్ కూడా ఇవ్వడం జరిగింది. ఇన్ టైంలో పెన్షన్ ఇస్తున్నాం, ఇన్ టైంలో శాలరీలు ఇస్తున్నాం. ఎంప్లాయీస్కు ఈ మధ్య కాలంలో రెండు డిఏలు కూడా పెంచడం జరిగింది. ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలు చేస్తున్నారు. దానితో పాటు ఇందిరమ్మ ఇల్లు కూడా ఇస్తున్నాం. ఇప్పుడు ఎవ్రీ మండే బ్యాంక్లో పడతాయి. ఫస్ట్ దిశలా కట్టుకున్న వాళ్ళకు బ్యాంక్లో పడుతుంది ఎవ్రీ మండే. క్రమక్రమంగా అన్ని మళ్ళీ ఈ ఏడు నియోజకవర్గాల్లో కూడా వెయ్యి వెయ్యి ఇండ్లు కూడా ఇవ్వడం జరిగింది. ఆ రోజు నేను ఎమ్మెల్యే గారు మురళీనాయక్ గారు వెళ్ళి ఆ రోజు మన శ్రీనివాస్ రెడ్డి గారు హౌసింగ్ మినిస్టర్తో మాట్లాడి ఈ వెయ్యి ఇల్లు మన నియోజకవర్గాన్ని శాంక్షన్ చేయించిన తర్వాతనే మిగతా ఆరు నియోజకవర్గాలకు కూడా ఇంకా వెయ్యి వెయ్యి ఇల్లు ఎక్స్ట్రా ఫస్ట్ దశల్లే చేయడం జరిగింది.
ప్రభుత్వం గెలిచిన తర్వాత ఆరు సంక్షేమ పథకాలు అని చెప్పారు. అన్ని సంక్షేమ పథకాలు గాడిలో పెట్టుకుంటూ అభివృద్ధిని కూడా సమపాలనలో నడిపిస్తున్నటువంటి మన ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వారు రేవంత్ రెడ్డి గారు చిత్తశుద్ధితోటి అహర్నిశలు కష్టపడుకుంటూ నిద్రలేని రాత్రులు గడుపుకుంటూ నిజంగా మన తెలంగాణ ప్రభుత్వాన్ని బంగారు బాటలు నడిపిస్తున్నటువంటి గౌరవ ముఖ్యమంత్రి వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.